ఒక వ్యక్తి వికలాంగుల్లా నటిస్తూ భిక్షాటన చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇది చూసిన ప్రతి ఒక్కరూ షాక్ అవుతున్నారు. ఒక బాలుడు కర్రల సహాయంతో కారు వద్దకు చేరుకుని కారు నడుపుతున్న వ్యక్తిని యాచించాడు. అతడి దీనస్థితిని చూసి కారు నడిపే వ్యక్తి కరిగిపోయాడు. వెంటనే ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. కానీ అంతకుముందు అతను ఒక షరతు పెట్టాడు. అది విని భిక్షాటన చేస్తున్న బాలుడు సిగ్గుపడ్డాడు. కానీ కొంత సమయం తర్వాత అతను ఆ షరతుకు అంగీకరించాడు. వెంటనే అతడు రెండు కాళ్లతో పరిగెత్తటం ప్రారంభించాడు. కారులో ఉన్న వ్యక్తి ఆ భిక్షాటన చేసుకుంటున్న వికలాంగుడికి ఇదే షరతు పెట్టాడు. కర్రల సాయం లేకుండా రెండు కాళ్లపై పరిగెత్తాలని చెప్పాడు. ఇలా చేస్తే ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పాడు. దాంతో డబ్బు వస్తుందన్న ఆశతో ఆ వ్యక్తి వెంటనే యాక్టివ్ అయ్యాడు. తన ఊత కర్రలను పక్కన పెట్టి పరిగెత్తటం ప్రారంభించాడు. అది గమనించిన కార్ డ్రైవర్ అతన్ని నిలదీశాడు. ఇలా ఎందుకు అడుక్కుంటున్నావని అడగ్గా తానే కాదు తన చెల్లి కూడా వికలాంగులా నటిస్తూ ఇలా బిచ్చమెత్తుకుంటున్నామని చెప్పాడు. అతడు చెప్పిన మాటలన్నీ విన్న ఆ కార్ డ్రైవర్ ఆ అబ్బాయికి పనిప్పిస్తానన్నాడు. కానీ దీనికి ఆ బాలుడు అంగీకరించలేదు. చివరికి కార్ డ్రైవర్ ఏం చెప్పాడంటే, మీ సమయాన్ని వృధా చేసి ఉంటే మీకు డబ్బిస్తాను, కానీ ఐదు వందల రూపాయలు ఇవ్వను అని అన్నాడు. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రజల్ని ఎలా మోసం చేస్తున్నారో, భిక్షాటన చెయ్యమని ఎలా బలవంతం చేస్తున్నారో చూసి ప్రజలు ఆశ్చర్యపోతున్నారు.